Praise the Lord. బాగున్నారా? అనుదినం ఆత్మీయ ఆహారం అనే కార్యక్రమానికి మీ అందరికీ ప్రత్యేకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ఈ రోజు దేవుని వాగ్దానం మనం ధ్యానించుకుందామా? యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. హల్లెలూయా. ఈ రోజు దేవుని వాగ్దానము కొరకు ఎదురు చూస్తున్న మీకు దేవుడిస్తున్న మాట ఏంటంటే, మిమ్మల్ని విడిపించడానికి ఆయన మీకు తోడుగా ఉండబోతున్నాడు. ఇకపై మీ ప్రతి సమస్యలో, మీ ప్రతి కష్టంలో, మీ ప్రతి ఒక్క అవసరతలలో, మీ ప్రతి ప్రయాణములో, మీ ప్రతి ఆలోచనలో, మీ ప్రతి క్రియలలో దేవుడు మిమ్మల్ని విడిపించడానికి, దేవుడు మీకు సహాయము చేయడానికి, దేవుడు మిమ్మల్ని ముందుకు నడిపించడానికి ఆయన మీకు తోడై ఉండబోతున్నాడు. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుని సహాయము మీకు అందించబడబోతుంది. హల్లెలూయా. యిర్మీయాని దేవుడు తన ప్రవక్తగా ఉండడానికి పిలుచుకున్నప్పుడు యిర్మీయా అనేక సాకులు చూపిస్తూ ప్రవక్తగా ఉండడానికి అంగీకరించలేని సమయంలో దేవుడు తనని బలపరుస్తూ పలికిన మాటే ఈ మాట, నేను నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను అనే మాటని దేవుడు యిర్మీయాతో చెప్పి బలపరిచినట్టుగా మనము చూడగలుగుతాం. హల్లెలూయా. ఆనాడు యిర్మీయాతో చెప్పి దేవుడు బలపరిచిన అదే మాట ఈరోజు కృంగిపోయినా, నలిగిపోయినా, సొమ్మసిల్లిపోయినా నీకు కూడా దేవుడు చెప్తున్నాడు, నిన్ను విడిపించడానికి నేను నీకు తోడై ఉండబోతున్నాను అంటున్నాడు. హల్లెలూయా. ఈరోజు దేవుడు మీకు ఏది చెప్పినా నిరభ్యంతరంగా మీరు ఆలోచించకుండా ప్రారంభించండి, ముందుకు అడుగు వేయండి. దేవుడు మిమ్మల్ని ఏదైనా జాబ్ లో జాయిన్ అవ్వమని మీతో దేవుడు మాట్లాడినట్లయితే, మీతో ప్రేరేపించినట్లయితే ఆలోచించకుండా ఆ ప్రయత్నము మీరు ప్రారంభించండి. ఎక్కడైనా వ్యాపారం మొదలు పెట్టమంటే, ఏ వ్యక్తులతోనైనా దేవుడు మిమ్మల్ని మాట్లాడమని ప్రేరేపిస్తే ఇప్పుడే వెంటనే ఆ ప్రయత్నాన్ని మీరు ప్రారంభించండి. ఎందుకంటే ఆ యొక్క ఉద్యోగాన్ని దేవుడు ఆయనే నీ చేతుల్లో పెట్టబోతున్నాడు. ఆ వ్యాపారాన్ని దేవుడే ఆశీర్వదించబోతున్నాడు. నీవు ఏ వ్యక్తులతో మాట్లాడాలని దేవుడు నిర్ణయించాడో వారితో నీవు కాదు కానీ నీ పక్షాన దేవుడే మాట్లాడబోతున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండండి. అదే విధంగా మీలో అనేక మందిని దేవుడు తన సేవకి ఇప్పటికే అనేక సార్లు ఆయన పిలుచుకొని ఉన్నాడు. కొంతమంది సేవకుల ద్వారా, కొన్ని దర్శనాల ద్వారా, కొన్ని వాక్యాల ద్వారా, కొన్ని ప్రవచనాల ద్వారా దేవుని సేవకి అనేక మార్లు ఆయన మిమ్మల్ని పిలిచి ఉన్నాడు. ఆనాడు యిర్మీయా ఎలాగైతే సాకులు చెప్పాడో ఈ రోజు కూడా నీవు అలాగే సాకులు చెప్తున్నావు. ప్రభువా, నాకు ఈ సేవ అనుభవం లేదయ్యా, నాకు మాట్లాడడం తెలియదు, వాక్చాతుర్యం నాకు లేదు, నాకు సరి అయిన ప్రార్థనా విధానం తెలియదు, ఏ స్థలానికి వెళ్ళి నేను సువార్తను ప్రకటించాలో నాకు సరి అయిన అనుభవం లేదు అని అనేక సాకులు చెప్తూ దేవుని పిలుపుకి లోబడకుండా మీరున్నారా? అయితే ఈరోజు దేవుడు నీతోనే స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నీవు ఒక అడుగు ముందుకి వేస్తే నిన్ను తన పనిలో తన బాణముగా వాడుకోవడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఆయన నీకు తోడయ్యుండి నీ వాక్కుని ఆయన వాక్కుని నీ వాక్కుగా ఆయన మార్చబోతున్నాడు. హల్లెలూయా. దేవుని పిలుపుకి లోబడండి, దేవుని మాటకి లోబడండి. ఆయనే మిమ్మల్ని ఏ అనుభవం లేని నిన్ను ఒక గొప్ప సాధనంగా ముందుకు తీసుకుని వెళ్ళి వాడుకోబోతున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండండి. మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, అది రోగమైనా కావచ్చు, నిరుద్యోగమైనా కావచ్చు, పేదరికమైనా కావచ్చు, అప్పులైనా కావచ్చు, కోర్టు సమస్యలైనా కావచ్చు, సేవా పరిచర్య అయినా కావచ్చు, ఏది ఏమైనా కూడా దేవుడు మిమ్మల్ని విడిపించడానికి మీకు తోడుగా ఈ రోజు నుంచి ఆయన రాబోతున్నాడు. God bless you all. చిన్న ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, నీ బిడ్డలందరికీ ప్రభా మీరు తోడై ఉండి వీరిని విడిపించండి. వీరి ప్రతి పరిస్థితి నుంచి ప్రభా మీరు విడిపించి ప్రభా వీరికి తోడుగా నిలవబడండి. మనుషులు ఎవరు ఉన్నా లేకపోయినా ప్రభా నీ బిడ్డల పక్షాన ప్రభా ఈ రోజు నుంచి మీరు నిలబడి నడవమని అడుగుతున్నాను ప్రభా. వీరికి ఆలోచన చెప్పండి, ధైర్యపరచండి ప్రభా, మీ మహిమలో భద్రపరచండి. ఈ రోజంతా నీ బిడ్డలు మీ రక్తకోటలో భద్రపరిచి నడిపించి కాపుదల, భద్రత, ఆరోగ్యము, క్షేమము, సమృద్ధి దీవెలతో నింపి ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. మరి ముఖ్యంగా ఈరోజు బర్త్డేస్ అలాగే మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ నూతన సంవత్సరంలో దేవుడు నూతన ఆరోగ్యము, నూతన బలము, నూతన కార్యాలతో ఆయన మిమ్మల్ని ముందుకి నడిపించి మీకు తోడై ఉండి మీ పక్షాన ప్రతి కార్యము సఫలపరచునుగాక. God bless you. అలాగే మన Heavenfollowers యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే తప్పనిసరిగా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియోని కూడా మీరు లైక్ చేయండి. ఈ కార్యక్రమాన్ని ఒక్కొక్కరు కనీసం 10 మందికైనా షేర్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా నంబర్కి మీరు కాల్ చేయొచ్చు, లేదంటే మాకు కామెంట్ రూపంలో తెలియచేయచ్చు. మీ కొరకు అనుదినం ప్రార్థించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. God bless you.